రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమూరగున్న చిట్టి ఉడుత ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము అభినందలందుకున్న కోతి మూక ధన్య పొందిన ఆ పక్షి రాజు ధన్యము అభినందలందుకున్న కోతి మూక ధన్యము ఆశీస్సులు పొందిన ఆ పక్షి రాజు ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము ರೇಗು ಪಂಡು ತಿಬರಿ ಮಾತ ಧನ್ಯಮು ನಾವನಡಿ ಜರಿಚೇರ್ಚಿನ ಗುಹಿ ಸೇವ ಧನ್ಯ ರೇಗು ಪಂಡು ತಿಂಚಬರಿ ಮಾತ ಧನ್ಯಮು ನಾವನಡಿ ಧರಿಚೇರ್ಚಿನ ಗುಹಿನ ಗುಹುನಿ ಧನ್ಯ ರಾಮ ರಾಮ ರಾಮಯ ರಾಮ ಚಿಲುಕನ್ಯಮು రామ ప్రేమ ప్రేమూర చిట్టి ఉడుత ధన్యము పాదధూలి సోకిన శిల ఎంతో ధన్యము వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము పాదధూలి సోకిన శిలయెంతో వారధిని నిలిపిన సాగర జలమెంతో ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్య ధర్మ శాంతియే రాముని అవతారము మధురాతి మధురము రెండక్షరాల మంత్రము సత్య ధర్మ శాంతియే రాముని అవతారము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ కార్యము చేపట్టిన భక్తులెంతో ధన్యము రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము రామ కార్యము చేపట్టిన భక్తులెంతో ధన్యము రామనామము స్మరిస్తున్న మనమెంతో ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమూరగొన్న చిట్టి ఉడుత ధన్యము రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము